హలో హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను వీడియోస్ చేయక 10 డేస్, చాలా 10 డేస్ 12 డేస్ దాకా అవుతుంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే హెల్త్ బాగాలేదనమాట. జ్వరం వచ్చిందండి నాకు. నాకే కాదు, ఫస్ట్ మా ఆయనకు వచ్చిందనమాట. తర్వాత ఈయనకు వచ్చిన 3 డేస్కి మళ్ళీ నాకు వచ్చేసింది. అది నార్మల్ fever కాదు, టైఫాయిడ్ అనమాట. అలాగే తగ్గిపోతుంది అనుకుంటే అస్సలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. వేడి నీళ్ళు తాగినా తగ్గట్లేదు, ఏం చేసినా తగ్గట్లేదు అనమాట. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. అందుకనేసి నేను వీడియోస్ అయితే తీయట్లేదు. ఇంకా కొంచెం దగ్గు అయితే అస్సలు తగ్గలేదనమాట. ఇంకా సిరప్లు వాడుతున్నా, ఏం చేసినా తగ్గలేదనమాట. నాకైతే వచ్చిన వెంటనే బ్లడ్ టెస్ట్ అయితే చేయించారు ఫ్రెండ్స్. చేయించిన వెంటనే ఇంకా టైఫాయిడ్ అని వచ్చేసింది. ఇక్కడ నెమ్ము ఉందని చెప్పేశారు. ఇక్కడ ఊపిరితిత్తుల్లో ఉంటుంది కదా, ఇక్కడ నెమ్ము ఎక్కువ ఉంది అనేసారు అనమాట. అందుకని ఒకరోజు 2 డేస్ ఆక్సిజన్ పెట్టేశారు. తర్వాత సెలైన్ పెట్టేసి బాటిల్తో నాకు అలాగా కొంచెం తగ్గిపోయింది ఫ్రెండ్స్. fever అయితే తగ్గినట్టే ఉంటుంది కానీ ట్యాబ్లెట్లు వాడినంత వరకు అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ తగ్గి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ వచ్చేసి ఇంకా నిన్న వచ్చేసింది. తగ్గుతుంది అనుకున్నాను, అస్సలు తగ్గలేదు అనమాట. ఒళ్ళంతా నొప్పులు, కొంచెం బాగుంది ఫ్రెండ్స్. నోరు అయితే చేదనమాట చాలా. మనం ఏదైనా సరే మనకి ఇష్టమైతే తినాలనుకున్నాం అనుకో, ఆ నోరు చేదు వలన మనకి ఏది తినాలనిపించలేదు. అలాగే మళ్ళీ మా కూతురికి వచ్చిందనమాట నిన్న, మా పెద్ద పాపకి, చిన్న పాపకి కాదు. చాలా అంటే చాలా బాగాలేదు ఫ్రెండ్స్ హెల్త్ అయితే. ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. ఒకరు తాగిన వాటర్ ఇంకొకరు తాగకుండా, ఒకరి దగ్గర ఒకరు కూర్చొని ఎక్కువసేపు మాట్లాడుకోకుండా బాగుండండి జలుబు చేసినప్పుడు. ఎందుకంటే కొంచెం ఫస్ట్ జలుబు వస్తుంది, ఆ తర్వాత fever వచ్చేస్తుంది అనమాట. ఇంకా అది వస్తే అసలు పెద్ద కష్టం ఫ్రెండ్స్. మా ఆయనకున్న Typhoid fever వచ్చేసింది అనమాట. ఈ తుమ్ములు ఈ జలుబులు అయితే అస్సలు తగ్గట్లేదు ఫ్రెండ్స్.
చూడు.
ఏదైనా పని చేసుకుందామంటే అస్సలు చేసుకోబుద్ది కాదు, కొంచెం హెల్త్ అది బాగాలేదు కాబట్టి. ఏమంటే కొంచెం నయమైనప్పుడు బాగున్నప్పుడైతే నేను చిన్న చిన్నగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, హాలిడే ఇచ్చారు. ఏమో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్, నేనైతే అయినా షేర్ చేసుకుంటున్నాను మీతో. ఎంత వేడి నీళ్ళు తాగినా ఏం తాగినా అది వాతావరణం బాగాలేదు ఫ్రెండ్స్, అంతా మోడంగా ఉందన్నమాట. ఇప్పుడైతే పవర్ వచ్చేసింది, పోయింది, ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు కదా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. కానీ కొంచెం హెల్త్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్. అందుకనే నేను కొంచెం బ్లడ్ టెస్ట్ చేసే రిపోర్ట్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా రాండి. చేప మా పాపకైతే చేపించలేదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు వచ్చింది. జలుబు వచ్చేసింది అనమాట. జలుబు వలన ఒళ్ళు వెచ్చగా ఉండింటే వెనకమ్మడి తీసుకొని వెళ్ళి ఇంజక్షన్ అయితే వేయించాము, కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. లేకపోతే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది మాలాగే. ఇది వచ్చేసి కణాలు రిపోర్ట్ ఫ్రెండ్స్. నాకు బాగాలేదనమాట చాలా హెల్త్ మొన్న. కణాలు ఏమైనా తగ్గినాయి అనేసి చేయించాడు, బాగానే ఉన్నాయి చూడండి, ఏం పర్వాలేదు, కణాలు అయితే బాగానే ఉన్నాయి. ఇది తగ్గితే చాలా కష్టం అంటే ఫ్రెండ్స్. అందరూ ఏదైనా fever వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి, అప్పుడే నయమవుతుంది. లేకపోతే కేర్లెస్ చేస్తామంటే అయినా ఎక్కువ అయిపోతుంది అనమాట. 10.2 ఉందంటే ఫ్రెండ్స్ బ్లడ్ అయితే బాగానే ఉంది. ఏం లేదు ఫ్రెండ్స్, పని చేసుకోవాలనిపించదు, బాగుండదు హెల్త్ అయితే, అసలు ఏం బాగానే బాగుండదు ఫ్రెండ్స్.
ఇది నా బ్లడ్ టెస్ట్ ఫ్రెండ్స్, మా ఆయనది ఇద్దరిది. చూసారు కదా, టోటలీ మనకి fever వచ్చేసి ఇక్కడ అంతా మెన్షన్ చేశారు చూడండి డాక్టరు. ఇది వచ్చేసి నాకు 4000 ఉండాలంట నెమ్ము, 10,000 ఉంది ఫ్రెండ్స్, అంటే ఎక్కువ ఉందన్నమాట. ఆ రోజు చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇంకా 4 డేస్ దాని అసలు దగ్గు అయితే అసలు పోలేదు ఫ్రెండ్స్. దగ్గి దగ్గి ఎక్కువ అయిపోయి ఎక్కువ అయిపోయింది అనమాట. చాలా హెల్త్ అయితే బాగాలేదు. ఎవరికైనా కానీ 4000 వరకు ఉండాలంట మినిమం ఫ్రెండ్స్, అంతే ఎక్కువ నెమ్ము అయితే ఉండకూడదంట. అప్పుడు మనకి దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మా ఆయనది ఫ్రెండ్స్, మా ఆయన పేరు రాజుకులాయప్ప. ఈయన కూడా నెమ్ము అంతే ఉంది, కానీ కొంచెం క్యూర్ అయితే అయింది ఫ్రెండ్స్. దగ్గు అయితే కొంచెం ఉంది, ఇంకా తగ్గలేదు. అందుకని ఎందుకంటే ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ సమ్మర్ ఈ వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఒకసారి జలుబు చేసిందంటే అది అస్సలు పోదు ఫ్రెండ్స్. ఇప్పటికి 2 వీక్స్ అవుతుంది మాకు జలుబు చేసి, అస్సలు తగ్గలేదు ఫ్రెండ్స్. వాయిస్ వింటేనే మీకు అర్థమవుతుంది, అస్సలు తగ్గలేదు అనమాట. నేనైతే వీడియోస్ కూడా స్టాప్ చేసిన ఫ్రెండ్స్, బాగాలేక. రెండు అయితే మొన్న పోస్ట్ చేశాను అనమాట. అది 2 వీక్స్ ముందు పెట్టాను కానీ అమౌంట్ అయిపోయింది సెల్లో. 1 వీక్ 2 వీక్ దాకా నేను అమౌంట్ కూడా వేయించుకోలేదు సెల్ ఫోన్లో, ఇప్పుడు వేయించుకున్నాను అనమాట. హెల్త్ బాగాలేవు, ఒకదాని మీద ఒకటి ఖర్చు ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, లైఫ్ అంటే అది చూసుకోవాలి కదా. మన హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి, హెల్త్ బాగాలేకుంటే ఏది చేయలేం ఫ్రెండ్స్. నాకైతే ఇంట్లో పని కూడా అస్సలు ఏం కానే కాలేదు ఫ్రెండ్స్, ఎట్లా ఉండేది అట్లానే ఉంది, ఏం బాగాలేదనమాట. ఇప్పుడు కూడా కొంచెం లైట్గా వస్తున్నాయి అన్నీ. నాకు క్యూర్ అయిన నాకు మొత్తం క్యూర్ అయిపోయిన తర్వాత వీడియోస్ అన్నిటిని పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేయలేదు, ఏమనుకోవద్దండి. కొంచెం ఇంకా కొంచెం దగ్గు అయితే ఉంది, అది పోలేదు, అందువలన బాగాలేదనమాట. ఎక్కువ వస్తూనే ఉంది దగ్గు అనమాట. మీరు తగ్గిన వెంటనే నేను వీడియోస్ అన్నిటిని పోస్ట్ చేస్తాను friends. Thank you so much అందరికీ, నా ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, మీతో షేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. టాబ్లెట్లు అయితే ఇచ్చారు, 4 4 దాని ఉన్నాయి అనమాట. టాబ్లెట్లు నేను చూస్తే నాకు చాలా భయం ఫ్రెండ్స్. ఇంజక్షన్లు అయితే ఎన్నైనా వేయించుకుంటా. ఫస్ట్ 3 డేస్ అయితే ఇక్కడ క్యాన్లో అయితే పెట్టేశారు. తర్వాత ఇంకా 3 డేస్ తర్వాత వాసిపోయింది అనమాట కొంచెము. ఇంకా వాసిపోయేది నొప్పి అయితే కొంచెం ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్, అది తీసేయించుకున్నాను నేను. మా ఆయనకు కూడా అట్లాగే వాసిపోయింది అనమాట, ఈయన కూడా తీయించుకున్నాడు. తర్వాత ఇంకా మామూలుగానే ఇక్కడ వేశారు నరానికి ఇంజక్షను. నాకైతే నరాలు మామూలుగా అయితే దొరకవు ఫ్రెండ్స్, అసలుకే చాలా కష్టము. ఎన్ని చోట్ల చూడండి, ఎంత చేసినా కానీ ఎంత కుట్టినా కానీ అసలు నరాలే దొరకవు అనమాట. పెద్ద కష్టం నాకు బాటలు పెట్టాలంటే, భయమేస్తుంది నాకే. ఆ నొప్పి చూసి తట్టుకోలేను అనమాట. ఎలాగోలా ఒకటి నరం దొరికేసింటే పెట్టేసినారు, బాగానే అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఇంకా తగ్గలేదు కొంచెము, ఇంకా నయం అవ్వాలి. అంతా బాగా అయిన తర్వాత అందరికీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం, బాగుండాలి అందరూ, అందరూ హ్యాపీగా ఉండండి, హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.